హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము నిన్న సాటర్డే అయితే చీరాల beach కి బయలుదేరామండి. దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది పర్చూరులో. అక్కడ దిగి ఆ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అర్చన చేయించుకొని తీర్థప్రసాదాలు కూడా తీసుకున్నామండి. సాటర్డేగా చక్కగా పూజారి గారు కూడా ఉన్నారు, పూజ చేయించుకున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విగ్రహం అయితే చాలా చాలా బాగుంది, గుడి కూడా చాలా బాగుందండి. అక్కడ నుంచి దారిలోనే రెస్టారెంట్ ఉంటే ఫుడ్ తీసుకున్నాం. మేమైతే వెజ్ బిర్యానీ తీసుకున్నాం, సాటర్డే కదా. మా అక్క వాళ్ళ పిల్లలైతే చికెన్ బిర్యానీ తీసుకున్నారు. తీసేసుకొని ఇంకా బయలుదేరాం చీరాల beach కి. వచ్చేసామండి చీరాల beach కి. చాలా ప్రశాంతంగా ఉంది. చీరాల beach లోనే ఫుడ్ తినేసి అక్కడ నుంచి బాపట్ల beach కూడా దగ్గరే అంటండి. ఫుడ్ తినేసి బాపట్ల beach కి బయలుదేరాము. బాపట్ల beach కి ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అన్నమాట వెళ్ళడం. అక్కడ ఒక వన్ అవర్ ఉన్నాం చీరాల beach లో. వచ్చేసాం బాపట్ల beach కి. చాలా మారిపోయిందండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇవన్నీ లేవు అన్నమాట, చైర్స్ రెస్ట్ తీసుకోవడానికి అలా చాలా మారిపోయింది.
టూ అవర్స్ అవర్స్ అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా రిటర్న్ బయలుదేరాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నేనైతే బీచ్లో చాలా చాలా ఎంజాయ్ చేశాను. Thank you అండి. Thank you so much.